Welcome to Waves Media. Gurazala నియోజకవర్గం ఎమ్మెల్యే ఎరపతినేని శ్రీనివాసరావు పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎమ్మెల్యే అయిన ఏడాది కాలంలో గురజాల నియోజకవర్గంలో ఆర్థికంగా పడుతూ వ్యాధులు ఇబ్బంది గురైన నిరుపేదలకు సీఎం సహాయనిధి నుండి ఈ ఏడాది ఐదు సార్లు సుమారుగా నూట నలభై ఐదు మందికి రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తూ ఎమ్మెల్యే ఎరపతినేని శ్రీనివాసరావు మానవత్వం చాటుతూ నిరుపేద కుటుంబాలలో సుఖ సంతోషాలతో వెలుగులు నింపుతున్న గురజాల నియోజకవర్గం ఎమ్మెల్యే ఎరపతినేని శ్రీనివాసరావు.
కృష్ణాచలం చర్లగుడిపాడు వందల యాభై ఎనిమిది రూపాయలు. సచ్చు శ్రీనివాసరావు ముత్యాలంపాడు ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. సచ్చు శ్రీనివాసరావు ముత్యాలంపాడు డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల డెబ్బై తొమ్మిది అరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు రూపాయలు. నల్లబోతుల వెంకటేశ్వర్లు పందిటివారిపాలెం అరవై రెండు వేల రెండు వందల ఐదు రూపాయలు. సయ్యద్ జానీ బాషా పిడుగు మల్లా వెంకట నరసయ్య పిన్నెల్లి కళ్యాణమ్మ వేమవరం. సూరేపల్లి నాగ కళ్యాణమ్మ వేమవరం యాభై ఒక్క వెయ్యి ఎనభై ఏడు రూపాయలు. అమ్మ జోలకల్లు పిడుగురాళ్ళ.